నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండల ప్రజా పరిషత్ ప్రధాన అధికారిగా గంగయ్య బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎలక్షన్స్ కారణంగా బదిలీలు జరుగుతున్నాయని, ఈ బదిలీల నేపథ్యంలో రాపూర్కి తాను వచ్చానని, రాపూర్ను అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన పేర్కొన్నారు.
కేంద్ర ఎన్నికల సంఘము నియమావళి ప్రకారము లోక్సభ, శాసనసభ ఎన్నికలు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి కాబట్టి గెజిటెడ్ ఆఫీసర్స్ బదిలీల్లో భాగంగా నేను చిత్తూరు జిల్లా కలికిరి మండలం నుంచి నెల్లూరు జిల్లా రాపూరు మండలానికి బదిలీ కావడం జరిగింది. నా పేరు సి గంగయ్య. ఈరోజు నేను పదవీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మన రాపూరు మండలంలో ప్రజాప్రతినిధులు, మండల పరిషత్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అలాగే ప్రజల సహకారంతో నా విధులను నేను సక్రమంగా నిర్వహించి వీళ్ళందరి సహకారంతో మండలాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోగలని తెలియజేస్తున్నాను.